అప్లాండ్ ప్రాంతంలో ఏజెన్సీ ముఖద్వారమైన jangareddigudem పట్టణంలో నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో నారాయణ ఒలింపియాడ్ స్కూల్ దిగ్విజయంగా నడపబడుతోంది. ఈ విద్యా సంవత్సరం నూతన భవనంలోకి అడుగుపెట్టింది. భారీ స్థాయిలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తొలి గృహ ప్రవేశ పూజలను వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ సర్పంచ్ మండవల్లి విజయసారథి, సుజాత దంపతులు, నారాయణ ఏజీఎం రామిరెడ్డి దంపతులు నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల మధ్య గృహ ప్రవేశం చేశారు. ధాన్యం, ఆవు పాలతో పూజలు చేశారు. గుమ్మడికాయ దిష్టి తీశారు. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల నుంచి నారాయణ విద్యా సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. ప్రతి ఒక్కరిని మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. పట్టణంలో అశ్వరావుపేట రోడ్ లో సోంబాబు పెట్రోల్ బంక్ పక్కనే విశాలమైన భవనంలో నారాయణ ఒలింపియాడ్ స్కూల్ నిర్మాణం చేయడం, ఈ విద్యా సంవత్సరంలో తరగతులు నిర్వహించడం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ బాబురావు, ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ రెడ్డి పాల్గొన్నారు.
శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
jangareddigudemలో సోంబాబు పెట్రోల్ బంక్ పక్కనే నారాయణ ఒలింపియాడ్ స్కూల్ ను Chintalapudi M L A Roshan Kumar ribbon cut చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సొంగ రోషన్ కుమార్ కూటమి నాయకులకు పూల బుకేలు అందజేసిన స్వాగతం పలికారు. స్కూల్స్ లో ఉన్న కిడ్స్, హై స్కూల్ కార్యాలయ గదులను పలువురు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సీనియర్ నాయకులు కరాటం రాంబాబు, పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, పరిమి సత్యనారాయణ, రావూరి కృష్ణ, పెనుమర్తి రామ్ కుమార్, చెరుకూరి శ్రీధర్, గుమ్మడి ప్రసాద్, నంబూరి రామచంద్రరాజు, పాతూరి అంబేద్కర్, బొబ్బర రాస్పాల్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులను శాలువాతో నారాయణ స్కూల్ విద్యా సంస్థల ఏజీఎం రామిరెడ్డి బృందం శాలువాతో జ్ఞాపికతో సత్కరించారు. ఈ సందర్భంగా చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ విద్యను అందించడం గొప్ప విషయం కాదని, ఆ విద్యార్థికి బంగారు భవిష్యత్తు అందించే విధంగా అన్ని రంగాలలో తీర్చిదిద్దగలే చేయడం అనేది కేవలం తరగతి గదుల్లోనే సాధ్యపడుతుందని అన్నారు. ఆ దిశ నలభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ విద్యారంగంలో నారాయణ విద్యా సంస్థలు సూపర్ సక్సెస్ విజయాలను సాధించిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని అన్నారు. నేర్చుకోవాలని, సాధించాలని, తరువాత ఆ ఫలాలను మాతృభూమి అభివృద్ధికి అందించినప్పుడే జీవితం సార్థకత చేకూరుతుందని అన్నారు. చింతలపూడి నియోజకవర్గంలో నారాయణ విద్యా సంస్థలు రావడం అదృష్టమని, నారాయణ విద్యార్థులు పూర్తి పరిపక్వతతో ఉపాధి అవకాశాలు పొందుతున్నారని అన్నారు. నారాయణ ఏజీఎం రామిరెడ్డి మాట్లాడుతూ దేశంలో వివిధ రాష్ట్రాలలో నారాయణ విద్యా సంస్థలు విద్యాపరమైన సేవలు అందిస్తుందని తెలిపారు. సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది విద్యా కుసుమాలను తయారు చేస్తున్నామని వెల్లడించారు. పాఠ్యాంశాలను బట్టి పెట్టే విధంగా కాకుండా కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా విద్యా బోధన అందించడమే నారాయణ విద్యా సంస్థల ప్రత్యేకత అని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు.
మరి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చింతలపూడి కాన్స్టిట్యున్సీలో ఈ మధ్యకాలం చూస్తున్నాను, ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్స్ కానివ్వండి, లేదంటే ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ చాలా ఓపెన్ చేస్తున్నారు. ఇది నిజంగా ఒక మంచి న్యూస్. ఎందుకంటే ఇటు హెల్త్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రెండు బాగుంటే మనం ఎంతో డెవలప్ అవుతుందని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. మరి నారాయణకున్న హిస్టరీ ఇందాక చెప్పారు. Forty three years of history ఈ యొక్క నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి ఆర్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ మనం చూస్తూనే ఉన్నాం. యావరేజ్గా చూస్తే ప్రతి ఇంట్లో ఒకరు నారాయణ స్కూల్ కానీ లేకపోతే కాలేజ్ కానీ దేంతో దాంతో అసోసియేట్ ఉంటారు. మరి ఆ యొక్క బ్రాండ్ని బిల్డ్ చేసుకోవడానికి మరి ఫార్టీ త్రీ ఇయర్స్ అంటే అది it's not a joke. Education ఫీల్డ్లో మరి ఇన్ని ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉండి ఇంత మంచి స్టూడెంట్స్ని ఇస్తున్నటువంటి నారాయణ మేనేజ్మెంట్కి, టీచర్స్కి అందరూ కూడా నా యొక్క special thank. Education gives you the power to access anything in life. Narayana లాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లలకి ఒక హోప్ని ఇస్తా ఉంది. చదువు రూపంలో వాళ్ళకి భవిష్యత్తులో ఒక హోప్ ఇస్తా ఉంది. ఎందుకంటే మన దగ్గర చదువు ఉంటే ఎన్నో ప్రపంచంలో ఎన్నో విషయాల్ని మనం తెలుసుకోవచ్చు, క- దానికి అప్లై చేసుకోవచ్చు, మరి ఎంతో ఎలిజిబిలిటీ వస్తూ ఉంది. సో కాబట్టి స్టూడెంట్స్, మీరు చిన్నప్పటి నుంచే కూడా మీ యొక్క ఫౌండేషన్ని స్ట్రాంగ్గా వేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే మిమ్మల్ని ఇంపాసిబుల్ అంటారో ఈ చదువు ద్వారా I'm possible అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి చివరిగా చెప్పేది ఏంటంటే, జీవితంలో మూడు ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి we learn, మనం నేర్చుకుంటాం. సెకండ్ ఫేజ్ వచ్చేసి we earn, సంపాదిస్తాం. థర్డ్ ఫేజ్ వచ్చేసి we return, తిరిగి సొసైటీకి ఇస్తాం. సో అందరూ కూడా చదువుకోండి, లైఫ్లో ఎదగండి, సంపాదించండి, మళ్ళీ తిరిగి మీ యొక్క రెస్పాన్సిబిలిటీగా సొసైటీకి డొనేట్ చేయమని చెప్పి మరి నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇక్కడ మేనేజ్మెంట్ వారికి, టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, మీడియా వారికి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
జంగాడులో పెట్టడం జంగాడు ప్రజలు చేసుకున్న పుణ్యం అండి. చాలా ఇది ఇది చాలా శుభప్రదం అండి. ఈ కాలేజీ స్కూలు జంగాడులో ప్రాంతం రోజు రోజుకి ఎంతో అభివృద్ధి చెందుతుందండి. ఈ అభివృద్ధికి అనుగుణంగా బాగా అభివృద్ధికి అనుగుణంగా ఆ, పిల్లల్ని బాగా చదివించాలని చెప్పని మేమందరం జంగాడు అనుకుంటున్నామండి. ఆ, ఈ జ- జంగాడు నారాయణ స్కూలు రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉందని చెప్పి ఇప్పుడు ఏజీఎం గారు చెప్పారండి. అట్లాగే మన జంగాడంలో కూడా ఎంతో బాగా చెప్పి పిల్లల్ని ఇది చేయాలని చెప్పని కోరుకుంటున్నామండి.
ఈరోజు నారాయణ స్కూలు ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. మరి నారాయణ స్కూల్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా, మరి ఇతర దేశాల్లో ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా మటుకు చాలా స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు నారాయణ స్కూల్ అనేది నారాయణ గారు అనేది స్థాపించడం జరిగింది. మరి ఆయన మంచి ఉద్దేశంతో ఈ స్కూల్స్ని స్థాపించడం వల్ల ఈవేళ ఎన్నో లక్షల మంది ఈ చదువుకోవడం జరుగుతుంది. అంటే ఆయన ఆలోచన ఈ వేళ కొన్ని లక్షల మందికి విద్యని ఏర్పాటు చేసింది. విద్యను చదివించి ఎంతో మంది ఫారెన్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటాం, అలాగే అనేక సంస్థల్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మరి దీనికి బీజం నారాయణ గారు. ఆయన స్థాపించిన ఈ స్కూల్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ డెవలప్ అవుతూనే ఉన్నాయి. మరి అలాగే ఎంతో మంది ఉపాధ్యాయులు కూడా స్కూల్లో ఉండటం, మరి ఇది ఒక సంస్థ పది మందికి ఉపయోగపడేలాగా ఈ నారాయణ స్కూల్స్ ముందుకు సాగుతున్నాయి.
నారాయణ విద్యా సంస్థలు నెల్లూరు నుంచి ప్రారంభమై అంచెలంచెలుగా ఎదిగి ఈ నలభై ఆరు సంవత్సరాలలో ఇప్పుడు దేశంలో మొత్తం ముప్పై స్టేట్స్ ఉంటే ఇరవై మూడు స్టేట్లలో అంచెలంచెలుగా నారాయణ ఎదిగింది. ఈ ఎదిగేటటువంటి క్రమంలో ఎదగటం అంటే డెవలప్ అవ్వడం. ఈ ఎదిగేటటువంటి క్రమంలో ఎంతమంది ప్రజల ఆశీస్సులు ఉంటే అంత బాగా డెవలప్ అవుతుంది. ప్రజల ఆశీస్సులు అంటే ఇది విద్యా సంస్థ కాబట్టి ఈ విద్యా సంస్థలో చదువుకున్నటువంటి పిల్లల యొక్క అభివృద్ధి, ఆ ప్రజల యొక్క సాటిస్ఫాక్షన్, వాళ్ళ సపోర్టే ఈరోజు ఇరవై మూడు రాష్ట్రాలలో నారాయణ విద్యా సంస్థలు సుమారుగా రెండు వేల వెయ్యి స్కూల్స్, దాదాపు తొమ్మిది వందల యాభై కాలేజీలు ఇరవై మూడు స్టేట్లలో రన్ అవుతుంది. ఈ ఇరవై మూడు స్టేట్లలో సుమారుగా స్కూల్ కానీ కాలేజీ కానీ మొత్తం పద్నాలుగు లక్షల మంది చదువుతున్నారు ఈరోజు. నాలుగు లక్షల మంది అంటే you have to imagine. ఒక ప్రపంచంలో తీసుకుంటే one of the biggest educational organization ఇది. అంటే ఇంత ఎదగటానికి మేజర్ కారణం ఏంటి అంటే నలభై ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే ఇయర్, ఇయర్ కంటే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కంటే నెక్స్ట్ ఇయర్ ఐఐటి తీసుకున్నా, మెడిసిన్ తీసుకున్నా, లేకుంటే సివిల్స్ తీసుకున్నా, ఏ రంగం ఎడ్యుకేషన్ సంబంధించి ఏ రంగం తీసుకున్నా సరే నారాయణలో చదువుకున్నటువంటి విద్యార్థులు అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు ఈరోజు. ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత ప్రతిభావంతులైన ఇంజనీర్లు ఎవరు అంటే వాళ్ళందరూ నారాయణలో చదువుకున్నటువంటి విద్యార్థులు.
మా పిల్లలందరూ మా దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉంటున్నారు. మిగిలిన దాదాపు ఇరవై సంవత్సరాల పైన మీ వద్దే ఉంటారు మా పిల్లలందరూ. మా పిల్లల్ని డాక్టర్ చేయాలన్నా, ఒక లాయర్ చేయాలన్నా, ఒక ఇంజనీర్ చేయాలన్నా, ఒక మంచి సైంటిస్ట్ చేయాలన్నా మీ చేతిలోనే ఉన్నది. మా పిల్లల్ని చక్కగా తీర్చిదిద్ది ఒక దేశానికి కావలసిన పౌరులుగా తీర్చిదిద్దాలని, అలాగే ఈ నారాయణ స్కూల్ ఈ పట్టణంలో దిగ్విజయంగా నడపాలని, అలాగే ఒక వ్యాపార సంస్థ కాకుండా పిల్లల యందు మంచి చెడులు ఆలోచించి తగిన విధంగా ఫీజులు వసూలు చేసి పిల్లలందరికీ మంచి విద్యాబోధన ఇస్తారని చెప్పేసి పిల్లలందరికీ మంచి తెలివితేటలతోనూ మంచి విజ్ఞానము ఇచ్చి వారిని దేశ పౌరులుగా తీర్చిదిద్దుతారని చెప్పి ఈ నారాయణ సంస్థ అందరినీ కోరుతున్నాము.
Jangareddigudemలో నారాయణ విద్యా సంస్థల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు హాజరయ్యారు. నూతన భవనంలో వసతులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, చిన్నా దంపతులు, జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, కౌన్సిలర్ పేపియన్ చంద్రరావు, కటారి వాసు, నేట్రు గణేష్ యాదవ్, పెసరగంటి త్రిమూర్తులు హాజరయ్యారు. ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తూ చక్కటి క్వాలిఫైడ్ కలిగిన ఉపాధ్యాయులతో శిక్షణ అందిస్తున్న నారాయణ ఒలింపియాడ్ స్కూల్ ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వక్తలు ప్రసంగించారు. క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడం కేవలం నారాయణ విద్యా సంస్థలకే దక్కిందని అభివర్ణించారు. ఈ సందర్భంగా నాయకులను శాలువాతో సత్కరించారు. Kids campus, computer lab, digital projectors పై విద్యాబోధన, క్రీడా మైదానం, స్కూల్ బస్సుల ఏర్పాటు, విశాలమైన తరగతి గదుల నిర్మాణం చేయడం వంటి సదుపాయాలను ఏర్పాటు చేశారని అన్నారు. ఎటువంటి పోటీ పరీక్షలకైనా నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు హాజరై ఫలితాలు సాధిస్తున్నారని పేర్కొన్నారు.
విద్యార్థులకి, పేరెంట్స్కి నమస్కారం. నారాయణ స్కూల్కి ప్రతి విద్యార్థులు కూడా చదువుకుని మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఈ స్కూల్ కూడా చాలా బాగుంది. మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
రాజకీయ నాయకులు, కార్యకర్తలు, మీడియా సోదరులు అందరూ ప్రతి ఒక్కరూ పిలవగానే ఆహ్వానాన్ని మన్నించి మా కోసం, మా ఆర్గనైజేషన్ కోసం, మా పిల్లల కోసం ఇక్కడ వరకు శ్రమ ఓర్చి వచ్చి మా బిడ్డల్ని ఆశీర్వదించినందుకు మా మేనేజ్మెంట్ తరఫున మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పేరు పేరున అందరు లీడర్స్కి, కార్యకర్తలకి, ముఖ్యంగా మా సెలబ్రిటీస్ అయిన పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, for everybody we are very thankful to you on behalf of Narayana management. Once again I would like to thank thank you very much for in this auspicious occasion.
Students, parents, Narayana college staff, మీ అందరికీ ముందుగా శుభాభివందనములు. క్యాంపస్ బట్టి మన చదువు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఫ్యాకల్టీ అది మంచి టీచర్స్ కి, మంచి లెక్చరర్స్ కి పెడతారు కాబట్టి అందులో నారాయణ గారి నారాయణ స్కూల్స్ అంటే మా మున్సిపల్ చైర్మన్, మా మున్సిపల్ మా మున్సిపల్ మినిస్టర్ గారు, మీరందరూ ప్రస్తుతం ఇక్కడ ఏదో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, జాయిన్ అవుతున్న వాళ్ళు ఉంటారు. ఎవరైనా సరే మీరందరూ మేనేజ్మెంట్ రామిరెడ్డి గారు, మీరందరూ జాయిన్ అయినప్పుడు ఒకటే చెప్పండి, మా మున్సిపాలిటీకి నిధులు ఎక్కువ ఇవ్వాలి, మీ ద్వారా నారాయణ గారు తెలియపరచండి, మీరు అందరూ చెప్పే జాయిన్ అవ్వండి, లేకపోతే జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే మన జంగారెడ్డి జిల్లా గురించి చెప్తుంది. ఇలాగ పెద్ద సంస్థ మన దగ్గరికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఓపెనింగ్ చేసి నారాయణ గారి దృష్టిలో మన జంగారెడ్డి ఉంది కాబట్టి రామిరెడ్డి గారి ద్వారా నారాయణ గారికి మన మున్సిపాలిటీకి కొంచెం నిధులు ఇప్పించాలని మీ అందరి తరఫున నేను అడుగుతున్నా. నేను అడగట్లా, మీ అందరి తరఫున అడుగుతున్నా. మీరు కూడా గట్టిగా మేనేజ్మెంట్ రామిరెడ్డి గారిని అడగాలి, అది నా కోరిక. Thank you, thank you, thank you.